హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Mahesh official YouTube channel. ఇవాళ వచ్చి మనం హనుమాన్ టెంపుల్కి వచ్చామండి. ఇది ఎక్కడో లేదు, మన హైదరాబాద్లో ఉంది. ఈ టెంపుల్కి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. మీకు వన్ బై వన్ నేను డీటెయిల్గా మీకు చెప్తానండి. నేను ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి మనకి గుడి లోపలికి వెళ్ళడానికి. ఇంకొక దారి కూడా ఉందండి మనకి, వెనక సైడ్ ఇంకొక దారి ఉంది. ఈ రెండు దారులకి వెళ్ళి మనకి గుడి లోపలికి అయితే వెళ్ళొచ్చు. కూడా వెళ్తారు గుడి లోపలికి అయితే. మనం గుడి లోపలికి ఎంటర్ కాగానే మనకు యాప చెట్టు, రాగి చెట్టు కలిసిన చెట్టు కనిపిస్తుంది అండి, వృక్షము.
ఇక్కడ ఉండే పంతులు గారు గుడి గురించి దేవుని గురించి చెప్తున్నాడండి ఇందాము.
ఈ గడ్డి అన్నారం ఆలయం అంటారు దీనికి. ఈ గడ్డి అన్నారం ఆలయం అనేది గడ్డి అన్నారం పుట్టక పూర్వమే ఈ ఆంజనేయ స్వామి వెలిచున్నాడు అనమాట. ఇక్కడ వ్యాస ప్రతిష్టాపన అంటారు. వ్యాస ప్రతిష్టాపన అంటే క్రితము ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి వ్యాసులు సంచారం చేస్తూ చేస్తూ ఎక్కడైతే నివాసం చేస్తుంటారో అక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేసి నలభై ఒక్క రోజు ఉండి ఆ స్వామివారి ప్రతిష్టాపన చేసి నలభై ఒక్క రోజు పూజ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ ఎక్కడైతే నిలబడతారో మళ్ళీ అక్కడ ప్రతిష్టాపన చేసి వెళ్ళేవాళ్ళు అనమాట. అంటే కొన్ని వందల వేల విగ్రహాలు ప్రతిష్టాపన చేశారు ఆ వ్యాసుల వారు. ఆ వ్యాసుల వారు ప్రతిష్టాపన చేసిన విగ్రహమే ఇక్కడ గడ్డి అన్నారంలో నివాసం చేసిన భక్త ఆంజనేయ స్వామి అనే ఆలయం ఇక్కడ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. రెండు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది మధ్యలో శివాలయము, తర్వాత దుర్గాదేవి ఆలయము ప్రతిష్టాపన చేయడం జరిగింది. అయిన తర్వాత రెండు వేల ఐదు ప్రాంతంలో ఐదు ఆరు ప్రాంతంలో కూడా శిఖర ప్రతిష్టాపన, తర్వాత ధ్వజ ప్రతిష్టాపన, తర్వాత స్వామివారికి యంత్ర ప్రతిష్టాపన జరగడం జరిగింది. ఇక్కడ ఉత్సవాలు ప్రతి శ్రీరామనవమికి, హనుమాన్ జయంతికి, తర్వాత శివరాత్రికి బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. తర్వాత ఇక్కడ రాముల వారి విగ్రహాలు చూసుకుంటే వంద సంవత్సరాల విగ్రహాలు, రెండు కండ్లు లేని వ్యక్తి ఆ విగ్రహాలు చెక్కడం జరిగింది ఇక్కడ ఉన్న విగ్రహాలు. తర్వాత మొన్ననే శ్రీ సింహాసనం చేయడం జరిగింది ఆ స్వామివారికి. తర్వాత ఈ విగ్రహాలు పెట్టుకుని సీతారామ కళ్యాణము ప్రతి సంవత్సరం వైభవపేతంగా జరుగుతూ ఉంటుంది. తర్వాత భద్రాచలంలో ఏ విధంగా అయితే కార్యక్రమం చేస్తూ ఉంటారో ఇక్కడ కూడా అదే ప్రకారంగా స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ గడ్డి అన్నారంలో కూడా చాలా విశేషమైనటువంటి పురాతన ఆలయం ఇది, ఆంజనేయ స్వామి, భక్త ఆంజనేయ స్వామి ఆలయం. కాబట్టి భక్తులందరూ కూడా చాలా ప్రతి మంగళవారం మంగళవారం రెండు వందల నుంచి మూడు వందల వరకు హనుమాన్ చాలీసా పారాయణం అవుతుంది. ప్రతి మంగళవారం సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తీర్థప్రసాద వితరణ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ సమయంలో వచ్చి దర్శనం చేసుకో చేసుకోవాలని వాళ్ళని కోరుకుంటున్నాము. ఆయన తర్వాత విశేషంగా శివ శివరాత్రి నాడు మరియు సీతారామ కళ్యాణం సమయంలో, హనుమాన్ జయంతి సమయంలో చాలా జనాలు, విపరీతమైన జనాలు వస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఇక్కడ విశేషం ఏంటంటే రాగి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న దగ్గరనే, అతి దగ్గరనే ఉన్న ఆంజనేయ స్వామి ఇక్కడ చాలా అరుదుగా ఉంటుంది ఇలాంటి ఆలయాలు. కాబట్టి ఈ ఆలయంలో ఎవరైతే భక్తులు కోరిన కోరికలు ఇచ్చేవాడు ఆంజనేయ స్వామి. ఇక్కడ ప్రతినిత్యం కూడా చాలా జనాలు శనివారం మంగళవారం జనాలు చాలా దండోపదండాలకు వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని తీర్చుకొని చాలా ఇక్కడి నుంచి విదేశయాన విదేశంలో కూడా ఇక్కడ ఉన్న ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి దగ్గర దగ్గరగా ఐదారు మంది ప్రతినిత్యంగా ప్రతి వా నెలకు ఒక నలుగురు ఐదుగురన్నా అమెరికా అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు చాలామంది. అందరూ కూడా ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చాలా బయట దేశంలో కూడా చాలామంది భక్తులు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుందని చెప్పి నేను ముగిస్తున్నాను. సుమారుగా మూడు వందల యాభై సంవత్సరాల నుంచి నాలుగు వందల సంవత్సరాల క్రితం నుంచి చెట్టు ఉందన్నమాట. ఆయన నాలుగు వందల సంవత్సరాలు ఆయన కూడా ఖండించడం జరిగింది పైన, మళ్ళీ అయినా కూడా పెరిగింది అనమాట.
నాలుగు వందల సంవత్సరాలు.
ఆ చెట్టు భాగం వదిలిపెట్టేసేసి కట్టడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఆంజనేయ స్వామికి ప్రతినిత్యం కూడా పదకొండున్నర నుంచి పన్నెండున్నర ప్రాంతం వరకు ఆ స్వామి వారి కిరణాలు, సూర్యుని యొక్క కిరణాలు పదకొండున్నర నుంచి పన్నెండున్నర వరకు ఖచ్చితంగా పడతాయి అన్నమాట ఇక్కడ ప్రతినిత్యం కూడా, ప్రతిరోజు.
ప్రతిరోజు.
ఇప్పుడు సూర్యకిరణాలు లేవు కాబట్టి ఇప్పుడు కనిపించట్లేదు. సూర్యుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి, పదకొండున్నర నుంచి పన్నెండు మధ్యలో వచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని ఆ కిరణాలు స్వామి పైన ఇలా వెళ్తూ ఉంటాయి అన్నమాట.
మనకి గుడి ఎంట్రన్సే స్టార్టింగ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉందండి. మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూపిస్తున్నా చూడండి. ఈ వీడియోకి వచ్చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. మరిన్ని వీడియోల కోసం అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.